హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో మరి కాసేపట్లో జిల్లాల వారీగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో annadhatha Sukhibhava పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్టయితే వెంటనే కూడా ఆన్లైన్లో వెబ్సైట్ లింక్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఆ లింక్ ఓపెన్ చేసి దరఖాస్తులు అనేది కూడా అక్కడ అంటే సంబంధించినటువంటి పత్రాలు అనేది కూడా అక్కడ సబ్మిట్ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. త్వరలోనే ఈ అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తారు. లింక్ అయితే ప్రొవైడ్ చేశారు, కానీ ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఇంకా అప్డేట్ ఇవ్వలేదు. అప్డేటు ఈ వారంలోనే రైతులకు ఇవ్వబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇక డబ్బుల విషయానికి వస్తే తొలి విడతగా పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.